జనవరి నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు నాలుగవ రాశి karkataka RASI. కర్కటస్య నిశాకరః. karkataka రాశికి చంద్రుడు అధిపతి. ఎందుకంటే నవగ్రహాల్లో సూర్య చంద్రులు ప్రధానమైనటువంటి గ్రహాలు. అటువంటి గ్రహాల్లో మరి చంద్రుడు ప్రధానమైన గ్రహం. అయితే ఈ రాశిలో పుట్టడమే చాలా విశేషం. ఎందుకు ప్రధానమైంది గొప్ప ఏమిటంటే, రామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పునర్వసు నక్షత్రం మూడో పాదం వరకు మిథున రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. ఎప్పుడు పుట్టాడు? త్రేతాయుగంలో పుట్టాడు. త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇన్ని యుగ యుగాల నుంచి కూడా రాముణ్ణి తలవని వాళ్ళు లేరు, రాముడిని పూజించని వాళ్ళు లేరు. కొత్త సంవత్సరం రాగానే సీతా కళ్యాణం చేస్తారు. అదే కాదండి, భారతదేశంలో కానీ విదేశాల్లో కూడా, భారతదేశంలో ఇంత చిన్న పల్లెటూరులో అయినా సరే రాములవారి పటం పెట్టి పూజ చేస్తారు. ఆఖరికి గుడి కట్టకపోయినా ఒక చిన్న పందిరేసి దాంట్లో పటం పెట్టి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇంట్లో పెళ్లి కావాలి అంటే సీతారాముల కళ్యాణం కాంది ఇంట్లో పెళ్లి చేయటానికి కూడా ఇష్టపడరు. అంత గొప్పగా పూజింపబడ్డాడు రాముడు. అటువంటి రాశి karkataka RASI. ఈ karkataka రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశిలో ఇవాళ కుజుడు బాగాలేడు. ఈ కుజుడు వల్ల కూడా పూర్తిగా నష్టం ఎక్కువగా కనబడుతోంది. అయితే ఈ రాశికి రవి బుధులు ఇద్దరు కలిసి ఉన్నారు. ఇది బుధాదిత్య యోగం అంటారు. ఇది చాలా మంచి గొప్ప యోగం. ఈ యోగాన్ని మనం అనుసరించాలి అంటే ఈ బుధాదిత్య యోగం చాలా విశేషమైనటువంటి యోగం. ఈ యోగంలో మీరు వ్యాపారం బాగా సాగుతుంది. ఎందుకంటే రవి బుధులు కలిసి ఉంటాం కానీ మరి బుధాదిత్య యోగం, గురు చంద్రులు కలిసి ఉంటాం కానీ, కుజచంద్రులు కలిసి ఉంటాం కానీ ఇవి చాలా విశేషమైనటువంటి యోగాలు. కుజచంద్రులు కలిస్తుంటే మరి కుజుడు నీచభంగ రాజయోగం అంటారు. ఇట్లాంటి మంచి యోగాలు ఉన్నాయి. ఈ యోగం ఈ karkataka రాశికి రవి బుధులు కలిసి ఉండటం చాలా విశేషం. కానీ అష్టమమందున శని ఉన్నాడు. ఈ శని అష్టమ దోషం మహాదోషం, ప్రాణకంటకుడు అంటారు. ఇప్పటికీ రెండు సంవత్సరాల మూడు మాసాల నుంచి కూడా ఈ karkataka రాశికి అష్టమంలో చంద్రుడు ఉన్నాడు. అయితే ఈ లోపల చాలా రకాల ఇబ్బందులు, యాక్సిడెంట్లు కావచ్చు, ఏదైనా విరగచ్చు, ఆపరేషన్లు జరగచ్చు, అన్నీ అవి బయటపడ్డ వాళ్ళే ఎక్కువ మంది కనబడుతున్నారు. అంటే ఈ కుజుడు అష్టమంలో ఉన్నా కూడా మంచిగా మేలు చేశాడు. ఈ క అష్టమంలో ఉన్న శని వల్ల ఎంతో మేలు జరుగుతుంది. అయితే జన్మంలో ఉన్న కుజుడు, అష్టమంలో ఉన్న శని చాలా ఇబ్బందికరంగా ఉండేవాళ్ళు.
కానీ రవిబుధులు ఇద్దరు కలిసి ఉండటం బుధాదిత్య యోగం, గురువు ఏకాదశంలో ఉండటం ఇంకా అది మంచి యోగం. ఈ రెండు కూడా ఎట్లా ఉన్నాయంటే ఈ సంవత్సరంలో మంచి ఎంత చెడు ఉందో అంత చెడు కనబడుతుంది. మరి ఎంత మంచిగా ఆనందంగా ఉంటామో సడన్గా అప్సెట్ అయిపోయి అన్యాయం అయిపోయి ఏమీ లేకుండా పోయి చాలా బాధలు పడుతున్న వాళ్ళు చాలామంది ఎక్కువ మంది కనబడుతూ ఉన్నారు. అందువల్ల ఏం చేయాలి అంటే ఈ బుధాదిత్య యోగం ఉన్నవాళ్ళు ఏం చేయాలి, ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఇవాళ మీకు ఒక చిన్న ఉదాహరణ చెబుతున్నాను. జ్యోతిష్యులు చెప్పేది అబద్ధం మాత్రం కాదు. జ్యోతిష్యం అనేది ఎట్లా ఉంటుందంటే అమావాస్య చీకట్లో ఏమీ కనబడని చోట అగ్గిపుల్ల గీస్తే ఎట్లా కనబడుతుందో అట్లా చూపు చూసి చెప్పగలిగింది జ్యోతిష్యం. సాముద్రికం అంటే సముద్రం యువతల ఒడ్డున మనం నుంచుంటే అవతల ఒడ్డు కనబడదు, అవతల ఒడ్డును చూడాలి. అది చా మరి ఏమిటంటే ఇప్పుడు సముద్రంగా సాముద్రికం అంటే చాలా విశేషమైంది. ఎట్లాంటిదంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులండి దోమ దగ్గర నుంచి మనిషి వరకు. మనం ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తిన తర్వాతే మానవ జన్మ ఎత్తాము. అటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎట్లా ఉన్నాయంటే ఆకాశంలో తిరిగేవి ఇరవై ఒక్క లక్షలు ఉన్నాయండి, భూమి మీద తిరిగేవి ఇరవై ఒక్క లక్షలు ఉన్నాయండి, భూమి లోపల తిరిగేవి ఇరవై ఒక్క లక్షలు ఉన్నాయండి, నీటి లోపల తిరిగేవి ఇరవై ఒక్క లక్షలు ఉన్నాయి. మొత్తం నాలుగు ఇరవై ఒకట్లు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. కానీ నీటిలో తిరిగేవి భూమి మీద, భూమి లోపల, ఆకాశంలో, నీటిలో ఈ నాలుగు రకాల జీవరాశులు సముద్రంలో ఉన్నాయి. చూడండి, నాగకన్య అంటారు, మత్స్యకన్య అంటారు, ఇట్లా అన్ని రకాల స్వరూపాలున్న జీవరాశులు సముద్రంలో ఉన్నాయి. కాబట్టి ఆ సాముద్రికం చేయడం చాలా కష్టం. సాముద్రికం హస్త సాముద్రికం, దాన్ని సముద్రంతో పోల్చారు. సముద్రం ఈదటం అంటే మాటలా, సముద్రం ఈదటం చాలా కష్టం. సముద్రంలో ఉన్న జీవరాశుల పేర్లు చెప్పడం కష్టం. చాలామంది ఏం చేస్తారు, అరిచేతిలో మత్స్యరేఖ అంటారు, అదే గరుడ రేఖ అంటారు, అదే స్వర్ణరేఖ అంటారు. నేను స్వర్ణరేఖ చూడాలని ఎన్నాళ్ళ నుంచి అనుకున్నా. దుర్యోధనుడి చేతిలో స్వర్ణరేఖ ఉండటం చేత మరి ధర్మరాజు అశ్వమేధయాగం చేస్తే మట్టిగడ్డలు చేతికిస్తే ఆయన చేతితో మట్టిగడ్డలు ఇస్తే బంగారం అయింది. అటువంటి స్వర్ణరేఖ కలిగినటువంటి దుర్యోధనుడు ఏమైనాడు? నూరుగురు అన్నదమ్ములు కలిగి, పరస్త్రీ వ్యామోహం కలిగి, నేను గొప్ప ఐశ్వర్యవంతుణ్ణి, నాకు బలం ఉంది, బలగం ఉంది అనే అహంభావంతో పూర్తిగా వంశం నిర్మూలన అయిపోయింది. అందువల్ల ఎప్పుడు కూడా జ్యోతిష్యం ఎట్లాంటిదంటే ఎప్పుడూ అహంకారపడద్దు, బాగున్నప్పుడు సంతోషపడద్దు, బాగాలేనప్పుడు దుఃఖపడకూడదు. ఎట్లా ఉండాలంటే కష్ట సుఖములు కావడి కుండలు అన్నారు. పల్లెటూళ్ళల్లో కావిడి వేసుకొని నీళ్లు తెస్తారు. మనం ఒక చేత్తో ఒక బిందె తీసుకొని రావాలంటే రాలేము ఇంటికి. రెండు చేతులతో రెండు బిందెలు తీసుకొస్తే ఎట్టగా వస్తాం, కానీ ఈ బిందెలో నీళ్ళు సగం పోతాయి, ఆ బిందెలో నీళ్ళు సగం పోతాయి. ఇంటికి చేరేపటికి ఒక బిందె నీళ్ళే. అదే కావిడి వేసుకునే వాళ్ళు ఏం చేస్తారు, ముందు రెండు బిందెలు పెట్టుకుంటాడు, వెనక రెండు బిందెలు పెట్టుకుంటాడు. నాలుగు బిందెలు కావిడి మీద బ్యాలెన్స్ తోటి వస్తాడు. సైకిల్ దొక్కేవాడు ఎట్లా వస్తున్నాడు, బ్యాలెన్స్. తను ఒక్కడే కాదు, ఇంకో మనిషిని ఎక్కించుకొని కూడా వస్తున్నాడు, అది బ్యాలెన్సు. అదే ఒంటరిగా మనిషి లేకుండా బ్యాలెన్స్ చేయకుండా సైకిల్ పోతుందా? బ్యాలెన్స్ లేకుండా కావిడి వస్తుందా? అట్లా జ్యోతిష్యం అనేది బ్యాలెన్సు. ఈ బ్యాలెన్స్ అనేది చూసుకోవాలి. ఈ బ్యాలెన్స్ చెప్పగల వాళ్ళు జ్యోతిష్యులు. నీకున్న చెడుని చెప్పి, నీకున్నటువంటి మంచిని చెప్పి నీవు ఎట్లా బాగుపడతావో. చెడిపోకూడదు. అరవై ఏళ్ళు వచ్చిందాకా ఎవడైనా సరే బాగా సంపాదించిన తర్వాత సర్వస్వం కోల్పోతే తర్వాత ఏమన్నా చేయగలడా? దాంతో కుంగిపోతాడు, ఇక ఎందుకు పనికిరాడు, మంచానికి అంటుకుపోతాడు. అట్లా కాకుండా నీవు బాగుండాలి. వయసులో వాడైనా సరే చేతికి ఉన్న చేతిలో ఉన్నదాన్ని పోగొట్టుకోవటం అంత అశ్రద్ధ ఇంకొకటి లేనే లేదు. కాబట్టి నీ చేతిలో ఉన్నదాన్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి అనేటట్లయితే నీవు మాత్రం ముందు జ్యోతిష్యం తెలుసుకోవాలి, జ్యోతిష్యం ద్వారా నడవాలి. మరి మనం చేసేటువంటి ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా ఎవరైతే ఉంటారో ఈ karkataka RASI వాళ్ళు ఇన్ని రకాల మంచి పనులు చేయగలిగిన శక్తివంతులు కాబట్టి, ఈ చెప్పేది బాగా అర్థం చేసుకుంటారు కాబట్టి, మీరు జాగ్రత్తగా ప్రవర్తిస్తారు కాబట్టి ఇంత వివరంగా చెప్పా. ఎందుకంటే వినగలిగిన వాళ్ళకి చేయగలిగిన వాళ్ళకి చెప్పడం చాలా విశేషం. కర్కటస్య నిశాకరః, అందులో పుష్యమే నక్షత్రం అని చెప్పారు. విద్యాద్యౌ తిష్య పుష్యేతు పూజితో గురునామక వాగీశశ్చామరేద్యశ్చ జీవో దేవ పురోహిత. ఈ పుష్యమే నక్షత్రం karkataka RASI వాళ్ళు ఎవరైనా సరే ఎవరికైనా చెప్పగలరు, ఎవరినైనా మార్చగలరు, ఎవరినైనా మంచిగా తయారు చేయగలరు, అంత గొప్పవాళ్ళు అవుతారు. కాబట్టి ఈ కర్కాటక రాశిని ఇంత వివరంగా చెప్పడం జరిగింది. స్వస్తి.